సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థాన పండితులు వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ తులసీదళార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజ స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ తులసీదళార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్జిత సేవలో పాల్గొని తరించారు.
పురాణపురుషాయ నమః. ఓం వరరూపిణే నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రాయ నమః. ఓం వజ్రనఖాయ ఓం హాసాయ నమః. ఓం మహాహాసాయ నమః. ఓం శాంతినే నమః. ఓం సింహరాజాయ నమః. ఓం సింహాయ నమః. ఓం జగద్హాసాయ నమః. ఓం రోషాయ నమః. ఓం జ్వాలాహాసాయ నమః. ఓం భూతావాసాయ నమః. ఓం వాసాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం ఖడ్గినే నమః. ఓం ఖడ్గజిహ్వాయ నమః. నరసింహరూపాయ నమః. ఓం గురుసింహరూపాయ నమః. ఓం రణసింహరూపాయ నమః. ఓం లఘుసింహరూపాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః. ఓం శ్రీ వరాహలక్ష్మీ నృసింహ స్వామినే నమః. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. త్రైలోక్యతిమిరాపహ భక్త్యాది సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. కనకాక్ష వినాశాయ కనకాంబరధారిణే పూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం. స్వామినే సర్వలోకాకాశనమహేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మందినోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసోపి మన్యవో జాగృవాన్ సత్సమీశనం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.